హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అందులోనూ ఇది సెకండ్ సాటర్డే అనమాట. సో దానివల్ల ఇంకా పిల్లలు కూడా స్కూల్ ఉండదు కదా, కొంచెం లేట్గానే లేచానండి ఈరోజు అయితేను. ఎర్లీగా రోజు లేస్తూ ఉంటాం కాబట్టి అట్లీస్ట్ పిల్లలకి హాలిడే ఉన్నప్పుడైనా కొంచెం నిదానంగా లేద్దాంలే, అంత తొందరగా చేసుకునే పనులు కూడా ఏముంటాయి చెప్పండి, హడావిడి ఏముండదు కదా అట్లని చెప్పేసి ఇంకా ఒక 8కేమో నిద్ర లేచాము. నేను ఒక 7:30 8 ఆల్మోస్ట్ ఆ టైంలో నేను నిద్ర లేచానులేండి. ఇంకా లేచిన తర్వాత ఇంట్లో పనంతా కూడా ఏం లేదనమాట. జస్ట్ హౌస్ అంతా కూడా నిన్నే శుభ్రం చేసేసుకున్నాం ఫ్రైడే కాబట్టి. ఇంకా ఈరోజు లేచి నార్మల్గా దేవుడికి పూజ చేసుకోవడమే అనమాట. సో ఎందుకో పొద్దున్న లేవగానే ఈరోజు శనివారం కదా, కొంచెం ఎర్లీగా పూజ అవి చేసుకుందాం అనిపించింది. ఇంకా మా ఆయన కూడా పూజ అవి చేసేసారనమాట, నాతో పాటే లేచేసున్నారు. ఇంకా సాటర్డే కాబట్టి మగవాళ్ళు శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే చాలా మంచిది. సో మేము చిన్నపిల్లలప్పుడు మా నాన్న చేసేవారు అనమాట అట్లా. ఇంకా మా హస్బెండ్ లక్కీగా నాకు పూజ చేసుకొని మంచిగా దేవుడు భక్తుండే హస్బెండ్ దొరికారు కాబట్టి ఇంకా ఆయన కూడాను సాటర్డే కాబట్టి కొంచెం ఒక 7:30 ఆ టైంకి లేచేసి ఫస్ట్ తనైతే స్నానం చేసుకొని పూజ అవి చేసేసారు. ఇంకా నేనేమంటే పూజ అంతా చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయింది. అప్పటికే కడ్డీలు వెలిగించినవన్నీ కూడా కొండెక్కిపోయాయి అనమాట. సరే అని చెప్పేసి ఇంక నేను మళ్ళీ జస్ట్ కడ్డీల వరకు అట్లా వెలిగించుకొని దేవుడికి తిప్పి ఇంకా దండం పెట్టేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఈ విధంగా అయితే మనసుకి ప్రశాంతంగా ఉందండి పూజ అవి చేసుకునేసరికి, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే సెకండ్ సాటర్డే. ఇంకా ఈరోజు రేపు సండే కాబట్టి ఇంక ఈ 2 డేస్ కూడా పిల్లలు ఇంట్లోనే ఉంటారు, స్కూల్ అయితే హాలిడే కాబట్టి. సో పిల్లలకి హాలిడే ఉంది కదా, ఈ చలికి దానికి తొందరగా లేవలేకపోతున్నాం అని చెప్పేసి ఈరోజు కొంచెం లేట్గా లేచాము. అంటే కొంచెం అంటే ఒక 8కి లేచాములేండి. 7:30 8 అయిపోయింది నిద్ర లేవడానికి. ఇంకా పిల్లలు కూడా 8 వరకే నిద్రపోయారు. తర్వాత లేచి అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. బట్టలు మిషన్కి వేసేసి, నిన్న ఫ్రైడే అని చెప్పి వాష్ చేయలేదు, ఈరోజు అయితే లేచి బట్టలు మిషన్కి వేసేసి జస్ట్ ఇల్లు శుభ్రం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సాటర్డే కాబట్టి మా ఆయన అయితే ముందుగా పూజ చేసేసారు. శనివారం మగవాళ్ళ ఇంట్లో పూజ చేస్తే మంచిది కదా అని చెప్పి. ఇంకా తర్వాత మామూలుగా కూడా మా ఆయన చేస్తారులేండి నాకు కుదిరినప్పుడు. సో ఇంకా నేను కూడా వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాను. దాని తర్వాత అయితే 8కి లేచాం కాబట్టి టిఫిన్ చేయడం అయితే లేట్ అయిందండి ఇంట్లో. సో హోటల్ నుండి అయితే తీసుకొచ్చారు ఆయన. పిల్లలకైతే ఏం తెచ్చారు నాన్న?
దోశ.
సో పిల్లలకైతే దోశలు తీసుకొచ్చారు. ఇంకా నేనైతే పొంగల్ తీసుకురమ్మని చెప్పాను. కొంచెం పొంగల్ అయితే యాక్చువల్లీ ఈరోజు తొందరగా లేచుంటే నేను ఇంట్లో పొంగల్ సాంబార్ చేద్దాం అనుకున్నా, కానీ లేవలేదు, మెలకు రాలేదనమాట. నిద్రపోదాంలే పిల్లలు హడావుడు ఏం లేదు కదా అని చెప్పి సో పొంగల్ తీసుకొచ్చారు. ఇంకైతే తినాలన్నమాట. ఆయన అయితే తినేసి మాకు తీసుకొచ్చారు. సో అదనమాట. ఇంకా ఈరోజు ఫ్యామిలీ అంతా ఇంట్లోనే ఉంటాం, సరదాగా స్పెండ్ చేస్తామన్నమాట. బయట ఎక్కడ కూడా వెళ్ళే ప్లానింగ్స్ ఏం లేవు. సో చూద్దాం, ఓకేనా? ఇదనమాట. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.
హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే ఒక 10 years నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా 10 yearsగా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. ఇంకా టిఫిన్ అయితే ఆయన తీసుకొచ్చేసారు కదండి, ఇంకా తినడానికైతే కూర్చుంటున్నా. ఆల్రెడీ ఇంకా చిన్నమ్మాయి తింటూ ఉందన్నమాట. ఇంకా మా ఆయన అయితే అక్కడే తినేసి మా ముగ్గురికి అయితే కట్టుకొని వచ్చారు. ఇంకా సాటర్డే కాబట్టి ఎగ్ దోశలు అలాంటివి ఏమీ కూడా తినమన్నమాట. జస్ట్ వెజ్జే ఉంటుంది మా ఇంట్లో, ప్యూర్ వెజ్ ఉంటుంది. సో సాటర్డే రోజు మాత్రం ఈ పువ్వులు వచ్చేసరికి ఆంటీ వాళ్ళు ఇచ్చారు. పొద్దున్న బయట చెత్త ఊడుస్తూ ఉంటే వాళ్ళ చెట్లు అయితే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కాకడం పూలు అనేది ఎక్కువగా పూస్తూ ఉన్నాయి. సరే ఇంకా అవైతే కోసి కట్టి ఇంకా దాంట్లో కొంచెం మా పెద్దమ్మాయికి బాంధవ్యాకి చాలా ఇష్టం అనమాట పువ్వులంటే. ఆ విషయం ఆంటీ వాళ్ళకి బాగా తెలుసు. ఇంతకుముందు రోజా చెట్లు అవన్నీ ఉన్నాయి కదా అక్కడ ఇంటి ముందు, అప్పుడు కోస్తే గొడవ పడదనమాట. అంటే నాకే కావాలి నాకే కావాలని చెప్పి అట్లా అవన్నీ పక్కనే కాబట్టి ఇల్లు అన్నీ వింటూ ఉంటారు కదండి మన ఇంటి దగ్గర జరిగేటివి, మనం మాట్లాడుకునేటివి. సో అట్లా మా పిల్లలిద్దరూ కూడా గొడవ పడుకునేది వింటారు. దానివల్ల ఇద్దరికి ఏమి ఇచ్చినా కూడా పువ్వులు కొంచెం ఎక్కువగా ఇస్తారనమాట, ఇద్దరికి సరిపడా పువ్వులు అయితే. బట్ ఇంకా అట్లా ఈరోజు కాకడం పువ్వులు అవి కాసుంటే వాటినైతే కట్టి ఇంకా దాంట్లో సగం అయితే మనకి ఇచ్చారనమాట. నేనైతే మా పిల్లలు పుట్టిన తర్వాత నిజంగా చెప్తున్నాను, పువ్వులు పెట్టుకోవడమే ఆల్మోస్ట్ నేను ఆపేశానండి. ఎందుకంటే నాకు పోటీగా మా పెద్దమ్మాయి తయారైపోయిందనమాట. సేమ్ చిన్నప్పుడు నేను ఇలాగే ఉండేదాన్ని. మా అమ్మ పువ్వులు పెట్టుకుంటే కూడా నేను ఏడ్చేసేదనమాట, నాకే కావాలి మొత్తం, ఎన్ని మూరలన్నా ఉండి నాకే కావాలి అనే ఒక, అంటే ఆడపిల్ల అంటేనే పువ్వులు తర్వాత ఇలాంటి వాటికే కదా కొంచెం చిన్నప్పటి నుంచి కూడా చాలామంది ఉంటారు. ఇది చాలామందికి రిలేటబుల్గానే ఉంటుంది ఈ వీడియో అనుకుంటా, ఈ టాపిక్. ఎందుకంటే నాలాగే చాలామంది పిల్లలు పువ్వులన్నీ నేనే పెట్టుకోవాలనే ఒక ఆశ కోరిక ఉంటుందన్నమాట. బట్ మనకి పిల్లలు పుట్టిన తర్వాత మనం అలాంటివన్నీ కూడా ఆలోచనలు పెట్టుకోము, మన ఇష్టాలన్నీ కూడా మనం వదిలేసుకుంటామండి. ఇది ఎంతమంది అగ్రి చేస్తారని చెప్పేసి నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. నా లైఫ్లో అదే జరిగిందనమాట. మామూలుగా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పువ్వులు చాలా ఉండేవి. అంటే సన్నజాజులు అంటారు కదండి, సన్న మల్లెల పువ్వులు అయితే సమ్మర్ సీజన్లో ఫుల్గా వస్తాయి కదా, అవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉండేది.
మేము చిన్నపిల్లలప్పుడు నాకు మ్యారేజ్ అవ్వకముందు ఒక్కసారి కోస్తే ఒకరోజు సాయంత్రం మొగ్గలు కోస్తే ఒక 5 మూరలు అంత అయ్యేవన్నమాట. కొన్ని అమ్మేసే వాళ్ళము, ఒక్కొక్కసారి అమ్మదనమాట. అంటే ఎక్కువగా డబ్బుల కోసం కాకుండా చుట్టుపక్కల ఎవరైనా మా బంధువులు కానీ వేరే వాళ్ళు కానీ వచ్చి అడిగారంటే వాళ్ళనే కోసుకొని వాళ్ళనే కొంచెం ఇచ్చేసి కొంచెం ఎత్తుకొని పొమ్మని చెప్పేదనమాట మా అమ్మ అయితే. అట్లా కోసి కడితే మాత్రం చాలా బాగుంటాయి అనమాట ఆ ఫ్లవర్స్. సన్న మల్లెలని అంటాం మేము. అవి భలే ఉంటాయి కదండి. సమ్మర్ సీజన్లో కనకాంబరం కానీ సన్న మల్లెలు కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ఆ పువ్వుల కోసం అయితే గొడవ పడదనమాట నేను. మా అమ్మ కొంచెం నేను స్కూల్ నుండి వచ్చేసరికి మా అమ్మ తల్లో కనుక పువ్వులు ఉన్నాయంటే ఇంక నేను ఏడ్చి గోల పెట్టేసి ఆ పువ్వులు తీసి నా తల్లో పెట్టేదాకా నేను ఒప్పుకోను. పొద్దున ఆల్రెడీ నాకు పెట్టి పంపించుంటుంది, అయినా కూడా నేను ఒప్పుకోను అనమాట. అది తెలియని వయసులో అలా చేస్తాం, అది మనకి తెలియదు కాబట్టి అది నా దృష్టిలో తప్పైతే కాదు. ఎందుకంటే తెలిసి తెలియని చిన్న వయసులో మనం చేసే పొరపాట్లు అనమాట. బట్ తల్లి తండ్రి వాటిని సీరియస్గా తీసుకోరు, పిల్లలు కదా అట్లా కామన్గా వదిలేస్తూ ఉంటారు. అట్లా నేను అట్లా చేసి చేసి ఇప్పుడు నాకు పిల్లలు పుట్టిన తర్వాత సేమ్ నేను ఎలాగైతే మా అమ్మ పెట్టుకుంటే మనసు ఒప్పకుండా గొడవ పడేదాన్నో అదేలాగా ఇప్పుడు మా పెద్దమ్మాయి తయారైందండి. మా అమ్మకి కనుక ఈ విషయాలు చెప్పానంటే ఏమంటుందో తెలుసా, నువ్వు తక్కువగా చిన్నప్పుడు అట్లా కుళ్ళుంటాయి కదా, అంటే కుళ్ళు అంటారు కదా, అట్లా నువ్వే అట్లా చేసేదాన్ని, ఇంకా నీకు పుట్టిన బిడ్డ ఇంకెలా ఉంటుందని చెప్పేసి మా అమ్మ నన్ను అప్పుడప్పుడు ఎగతాళి చేస్తూ ఉంటుంది. సో కొంచెం ఓకే అట్లా నవ్వు వస్తుంది అనమాట. నాకు బాధ కూడా అవ్వదు కానీ నవ్వు వస్తుంది, మనం చేసాం కాబట్టి మన పిల్లలు చేస్తున్నారు అన్నట్లుగా. సో అట్లా మా అమ్మ నా వల్ల పువ్వులు పెట్టుకోవడమే వదిలేసింది. ఇంకా ఇప్పుడు నేను మా అమ్మాయి వల్ల అసలు ఇంకా ఎప్పుడైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు తప్పించి ఇంకెప్పుడు కూడా పువ్వులు పెట్టుకోను అనమాట. దానికే నాకు మా అని చెప్పి అడుగుతుంది ఏదైనా కొనుక్కొచ్చేస్తే. ఎప్పుడు పువ్వులు తెచ్చినా కూడాను ఒక 2-3 మూరలు పువ్వులు అయితే మా ఆయన తెస్తారనమాట. ఎందుకంటే పెద్ద అమ్మాయికి పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా నాతో పాటు తను కూడా పెట్టుకొని అని చెప్పేసి తీసుకుంటారు. బట్ చిన్నమ్మాయి ఏంటంటే పెద్దగా లైక్ చేయదనమాట. మనం పెట్టామంటే పెట్టించుకుంటుంది, లేదనుకుంటే ఇంకా తన పాటికి తను ఒక మగాడిలాగా పోతా ఉంటుంది అనమాట. పెద్దగా లైక్ చేయదు ఏది కూడాను. సో అలాగైతే మా పిల్లల్ని ఈ పువ్వుల టాపిక్ వచ్చినప్పుడు నాకు చిన్ననాటివన్నీ కూడా గుర్తొచ్చాయి. సో నాకైతే అంతేనండి, మీరు తప్పుగా అనుకుంటారో ఎలా తీసుకుంటారో ఈ విషయం నాకు తెలియదు, కానీ నాకైతే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేయడమే వస్తుంది. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తాం కాబట్టి అందరి దగ్గర చెడ్డవాళ్ళు అయిపోతూ ఉంటాము. నాకు నటించడం అయితే అస్సలు రాదు. నా మనసులో ఏముందో అదే నేను షేర్ చేసుకుంటాను, అదే మాట్లాడతానండి. సో నటించడము, మంచిగా మాట్లాడి మెప్పించడము, నేను రైటు అని చెప్పుకోవడం నాకు తెలియదు, కానీ ఉన్నది ఉన్నట్లు మాట్లాడేస్తాను. ఇంకైతే ఎవరి విషయాలు పట్టించుకోకూడదు, ఎవరు ఎంత రెచ్చగొట్టినా ఎవరి గురించి మనం ఇంకా మాట్లాడకూడదని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. నా పని ఏముందో అది నేను నిజాయితీగా నా మనస్ఫూర్తిగా నా ఇంట్లో వాళ్ళ పర్మిషన్తోనే నేను చేసుకుంటున్నాను కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు నా వల్ల ఇబ్బంది పడకూడదంటే నేను ఇవన్నీ కూడా తలలో వేసుకొని బాధపడకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదని డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఇంకైతే నా పని నేను చేసుకుంటూ నేను ఇంకా నా కష్టం ఏదో నేను పడుకుంటూ నా ఫ్యామిలీ నేను చూసుకోవడమే అండి. అంతకు మించి ఇంకా వేరే ఎవరి టాపిక్స్ కూడా నాకు ఇంకా అవసరం లేదు. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా నేనైతే ఇంకా పట్టించుకోదలుచుకోలేదు. ఈ రోజుతో ఎండ్ అనమాట. నేను ఎవరి జోలికి వెళ్ళను. నా జోలికి వచ్చారంటే మాత్రం నాకు పిచ్చ కోపం వచ్చేస్తుంది. సో అది ఇంకా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి, ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా కూడాను. అదే నేను ఇంకా డిసైడ్ అయ్యానమాట. ఈ నిర్ణయం అయితే తీసుకునేసాను. ఊరికే రెచ్చగొట్టుకుంటూ ఏది పడితే అది మాట్లాడుకొని వెళ్తూ ఉంటే అది గలీజ్గా ఉంటుంది. సో ఏదో చెప్తారు కదండి, బురదలో రాయేస్తే మన మొగం పైనే పడుతుంది అన్నట్లు. ఊరికే ఏది పడితే అది మాట్లాడుకుంటూ పోతే మనకంత తెలివి ఉండదన్నమాట. ఊరికే ఉన్నది ఉన్నట్లు మాట్లాడేస్తాం కానీ వీడియోలో ఎలా డ్రామా ప్లే చేయాలి, ఎలా మాట్లాడాలి అవన్నీ నాకు రావు. కాబట్టి ఇంకా ఎవరి టాపిక్స్ మనకొద్దు, మన పనేమో మనం చేసుకొని వెళ్ళిపోవాలి. భగవంతుని నమ్ముకొని వెళ్తూ మన కష్టం మనం పడుకుంటూ ఉంటే ఆ భగవంతుడు ఈ రోజు కాకపోయినా రేపైనా మనకి తోడొస్తాడు, మనం అనుకున్నవి నెరవేరుస్తారనమాట. అంతే. ఇంక ఇక్కడ వచ్చేసరికి టిఫిన్ అవి తినేసిన తర్వాత నేను వంట కూడా చేసేసాను. మీరు మాటల్లో పడి నేను అది చూపిస్తూ ఉన్నాను కానీ దాని టాపికే మర్చిపోయాను. సో వంట అయితే ఇంకా సాటర్డే కాబట్టి సింపుల్గానే చేశానండి. బెండకాయ పులుసు అడిగారనమాట పిల్లలు. సరే బెండకాయ పులుసు చేసేసి సంగటి చేశాను వేడివేడిగా. ఇంకా బీన్స్ తాలింపు అయితే చేసేసాను అనమాట. ఇంకా చేసి ఆ తర్వాత అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసి ఇంకా వంటంతా కూడాను పిల్లల దగ్గర అయితే శనక్కాయలు ఇచ్చినాను. ఇవి మేము ఊరికి వెళ్ళి ఉన్నాం కదా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, అప్పుడైతే అత్తయ్య ఇచ్చి పంపించారనమాట పచ్చి శనక్కాయలు. వాటిని ఒక 2-3 రోజులు ఎండలో పెట్టి ఎండబెట్టిన తర్వాత ఇంకా వాటిని అయితే ఒలుచుకున్నాం అనమాట. ఈరోజు మొత్తానికి 1 కేజీ అన్ని గింజలు అయితే అయ్యాయండి. కాయలు ఉన్నాయనుకోండి పెద్దగా వాటిని తినరనమాట. ఎప్పుడైనా మా ఆయన అడిగితే వాటిని వేయించిస్తాను అంటే కాయల్ని. బట్ అవి కూడా టైం ఉండదు ఆయన తినడానికి. ఇంకా వాటిని అట్లనే పెట్టేసి మర్చిపోతామని చెప్పేసి ఇట్లా ఒలిచేసి పెట్టుకున్నామంటే అట్లీస్ట్ చట్నీలకి వాటికి వీటికి పనికొస్తుంది కదా, పల్లీ పౌడరు వాటికి అని చెప్పేసి ఇంకా ఒలిచేసుకొని అయితే ఒక డబ్బాలో పోసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ గింజల్లో సగం అయితే ఏం చేసి వాటిని అంటే శనగింజల పొడి అయితే రెడీ చేసి పెట్టేసుకుంటాను డబ్బాలో స్టోర్ చేసి. మనం ఏదైనా తాలింపులు అలాంటివి చేయాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలంటే కష్టం కదా, అట్లా అనమాట. ఈజీగా ఉంటుంది కాబట్టి పిల్లల స్కూల్ ఉన్నప్పుడు కూడా టెన్షన్ పడకుండా తొందర తొందరగా వంట ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి అందులో హాఫ్ గింజలు అయితే ఎత్తుకొని పొడి చేసి పెట్టేసుకుంటాను. ఇంకా హాఫ్ అయితే చట్నీలకి వాటికి వాడుకుందామని అయితే పక్కన పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా ఆయన ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారు. పిల్లలకి మధ్యాహ్నం లంచ్ ఇచ్చి పంపించేటప్పుడు ఏవైనా ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ బనానాస్ కానీ ఉంటే ఇచ్చి పంపించేదాన్ని. ఇంకా ఇప్పుడైతే అన్నీ అయిపోయాయి సరే అని చెప్పేసి ఇవి ఏవైనా తీసుకోరమ్మని చెప్పాను అనమాట పిల్లలకి ఇష్టమైనవి. ఇంకా పబ్బిళ్ళలు అలాగే మురుకులు తీసుకొచ్చారు. ఇంక వాటితో పాటు సాల్ట్ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా బిస్కెట్స్ టీలు అట్లా తినడానికి అని చెప్పేసి నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కూడాను స్నాక్స్కి అయితే లంచ్కి ఇచ్చి పంపించడానికి అని చెప్పి, సరే ఇంకా అవన్నీ కూడా ఎత్తి పెడదామని చెప్పేసి అయితే ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాను. ఇవి నాకు చాలా ఇష్టం అనమాట, ఈ సాల్ట్ బిస్కెట్స్ టీలో తినడానికి బాగుంటాయి. ఇంకా ఇవన్నీ తెచ్చింది మా అమ్మాయి అయితే చూసిందనమాట, బాంధవ్య. ఇంక చూడగానే మా నాకు టీలో తినాలనిపిస్తుంది, కొంచెం టీ పెట్టి ఇవ్వని చెప్పింది. సరే అని చెప్పేసి తన కోసం మాత్రం ఒక గ్లాస్ టీ అయితే పెడుతున్నానండి. నేను ఈ మధ్య కాఫీని కొంచెం అలవాటు చేసుకుంటున్నా, కొంచెం హెడేక్ కూడా ఎక్కువైపోతుంది, సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా. బట్ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మోస్ట్లీ టీ కాఫీలు అవాయిడ్ చేయడమే బెటరు. కూల్ డ్రింక్స్ అంటే ఇంట్లో ఫ్రెష్గా చేసుకునే జ్యూస్లు ఇవి తాగితేనే మంచిదన్నమాట. కాకపోతే ఏమంటే బిస్కెట్స్ ఉన్నాయి కాబట్టి టీ అడిగింది, సరేలే అని చెప్పేసి ఇంకా తన వరకు మాత్రం ఒక గ్లాస్ టీ అయితే పెడదామని చెప్పి పెట్టిస్తూ ఉన్నానండి. ఇంకా సమ్మర్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ స్టార్ట్ అయిపోయిందండి మాకైతేను. మార్నింగ్ ఒక 8 వరకు మంచు పడుతోంది. 8 నుండి స్టార్ట్ అయిందంటే సాయంత్రం 6, 6:30 వరకు ఎండ అయితే పోదనమాట. అంత ఎండ దుమ్ము లేపేస్తుంది, అసలు భయంగా ఉంది. ఇప్పుడే ఇలా ఉందంటే శివరాత్రి దాటితేనే మాకు మామూలుగా ఎండలు ఎక్కువగా తెలుస్తాయి, అలాంటిది ఇప్పుడే ఇంత ఎండలు ఉన్నాయిరా ఏంట్రా బాబు అని చెప్పి భయంగా ఉంది. సో టీ కాఫీలు అన్నీ కూడా అవాయిడ్ చేసేసి పిల్లలకి కొంచెం మజ్జిగ ఇవి లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటే మంచిది. ఇంకా నేను కూడా స్టార్ట్ చేయాలి. ఫ్రూట్స్ అవి ఇంట్లో తెచ్చిపెట్టేసుకొని జ్యూసులు ఫ్రెష్గా జ్యూస్ చేసి ఇవ్వడము, తర్వాత మజ్జిగ చిలికి ఇచ్చి పంపించడం లంచ్ బాక్స్తో పాటు, ఇలాంటివి చేస్తూ ఉంటే పిల్లలకు కూడా కొంచెం బాడీ హీట్ అవ్వకుండా ఉంటుంది, అలాగే కొంచెం బాగుంటుంది చల్లగా కడుపులో కూడా అని చెప్పేసి. ఇంకా అయితే టీ పెట్టేశానండి. బిస్కెట్స్ టీ అయితే తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి కూడా స్కూల్ నుండి రాగానే బ్యాగ్ అక్కడ పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసి అయితే టీవీ రిమోట్ చేతిలో పెట్టుకొని వచ్చేసింది. తనకేంటంటే పొద్దున్నుంచి స్కూల్లో చదివి చదివి అలసిపోయి ఉంటారు కదా, ఈవినింగ్ రాగానే ఏ పిల్లలైనా టీవీనే పెట్టుకొని చూస్తారులేండి, రాగానే బుక్లు ఎత్తుకొని చదివే అంత సిన్సియారిటీ ఎవరికి ఉండదు. సో అట్లా మా అమ్మాయి కూడా టీవీ చూస్తూ టీ అయితే తాగుతుందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you friends, bye.